Hi friends, welcome to Devansh Study Circle. ఈరోజు అంతర్యామి తెలుసుకుందాం. ఆసాంతం సందేశం. ఆ తెలుగు వర్ణమాలలోని రెండో అక్షరం నిత్య జీవితంలో నియంత్రించవలసిన మూడు మాటలతో అది గొప్ప సందేశాన్ని అందిస్తుంది. అవే ఆరాటం, ఆందోళన, ఆవేశం. వ్యాసుడి కుమారుడైన శుక మహర్షికి ఆచరణతో జనక మహారాజు వాటిని ఉపదేశించాడని యోగా వశిష్టం వివరించింది. తనకు ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసాదించమని శుకుడు తండ్రి వేదవ్యాసుని కోరుతాడు. జనకుడు గొప్ప జ్ఞాని, ఆయన దగ్గర నేర్చుకోవడం మంచిదని వ్యాసుడు కుమారుణ్ణి పంపుతాడు. జనకుడి దర్శనం కోసం శుకుడు ఒక వారం నిలుచునే ఎదురుచూస్తాడు. రెండో వారం సౌకర్యాలు లేని వసతితో వసతిలో ఉంటూ గడుపుతాడు. మూడో వారం రాజభోగాలను అనుభవిస్తూ రాజమందిరంలో ఎదురుచూస్తాడు. చివరకు జనకుడు వచ్చి, ఇంతకన్నా జ్ఞానోపదేశం వేరే వేరే లేదు. పరిపూర్ణ జ్ఞానం సిద్ధించాలంటే వేచి ఉండే సహనం, అవసరమైతే కష్ట నష్టాలను భరించడం, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా అనుకున్న లక్ష్యాన్ని అనుకున్న లక్ష్యాన్ని చేరడం కీలకం. విజయానికి పరాజయానికి ఉండే అడ్డుగోడలు మూడు. అవి ఆరాటం, ఆందోళన, ఆవేశం అనే సందేశాన్ని అందించాడు. మనిషి నిత్య జీవితం పరుగులమయం. ఉరుకులు పరుగులతో రోజంతా తెలియకుండా గడిచిపోతుంది. చాలామంది అసలు ఊపిరి పీల్చుకునే సమయం కూడా లేదు అంటారు. తెల్లవారి లేస్తూనే మొదలయ్యే ఒత్తిడి రాత్రి పడుకున్నా వదలదు. మనిషి తప్ప ఇతర ప్రాణులన్నీ నిద్ర లేవగానే రెక్కలు ఆడించి, జూలు విదిలించి, మెడ సాగదీసి, అవయవాలు స్వాధీనం చేసుకొని తమ నిత్యకృత్యాలు ప్రారంభిస్తాయి. మనిషి మాత్రం పడక మీది నుంచి దూకి రోజును పరుగుతో మొదలు పెడతాడు. గుండె అనర్థాలకు అది ఒక కారణంగా వైద్యులు చెబుతారు. మనిషి జీవితం ఆసాంతం ఆరాటాలతో పోరాటంగా సాగుతుంది. ప్రతి దానికి తొందర, అనుకున్న వెంటనే ఏదైనా జరగాలి, వచ్చే ఆలోచనలు, వాటి అమలు, దానికి తన అర్హత గురించి పట్టించుకోరు. ఎంతసేపు విఫలం చెందాననే ఆందోళన వ్యక్తం చేస్తారు. ఆందోళన ఆవేశానికి దారితీస్తుంది. పూర్తి అవగాహన, సరైన ప్రణాళిక, సవ్యమైన ఆచరణ ఉంటే విజయం సాధ్యం. అందుకే ఆచితూచి అడుగులు వేయాలి. శారీరక, మానసిక ఆందోళనలు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి.
సమాజపరమైన ఆందోళనలు శాంతికి భంగం కలిగిస్తాయి. ఎటువంటి నిర్ణయమైనా ప్రశాంత వాతావరణంలో అందరితో చర్చించి తీసుకోవాలి. సమగ్రమైన, సముచితమైన నిర్ణయాలు మంచి ఫలితాలు సాధిస్తాయి. ఆరాటపడి, ఆవేశం చెంది ఆందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా సాగించే ప్రయత్నం ఫలించడం తథ్యం. జీవితాన్ని ఫలప్రదం చేసుకోవాలంటే మనల్ని మనం ప్రతికూల పరిస్థితుల నుంచి కాపాడుకోవాలి. ప్రశాంతంగా జీవనం సాగిస్తుంటే ఆ నందమనే ఆనందమనే మరో ఆ చివరి వరకు మన వెన్నంటి ఉంటుంది. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అంతర్యామిని మీ ముందుకు తీసుకొచ్చాను. రావులపాటి వెంకటరామారావు గారు రాశారు. ఓకే, అందరికీ బాయ్.